Hi friends, welcome to M L A Varanasi Surya. Icon Babu, నీకు బుద్ధి బుర్ర లేదు అని మరొకసారి నిరూపించుకున్నావు. ఇంత పెద్ద పబ్లిసిటీ చేస్తూ పుష్ప టూను ఇరక్కుమ్మేస్తూ, సో కలెక్షన్ లేకపోయినా కూడా ఇన్ని కలెక్షన్లు ఉన్నాయి అన్ని కలెక్షన్లు ఉన్నాయని చెప్పేసి ఊదరగొట్టేస్తూ చాలా హడావిడి చేసే ప్రాసెస్లో నీకు చాలా రిస్కులు ఉన్నాయి తెలుసా నీకు. సో ఫస్ట్ రిస్క్ వచ్చేసి పబ్లిసిటీ చేసే ప్రాసెస్లో పెద్దవాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవాలి అనేది మినిమం కామన్ సెన్స్. అంత పెద్ద ఫంక్షన్లో అందరి పేర్లు చెబుతూ ఇంకా నయం పవన్ కళ్యాణ్ గారు ఎవరు అని చెప్పేసి అనుకోలేదు. సో దానికి మేము సంతోషించాలి. పవన్ కళ్యాణ్ గారికి అభినందిస్తున్నాను అని చెప్పేసి, చేసిన మంచి పనికి అభినందిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మా పవన్ కళ్యాణ్ గారిని చాలా పెద్ద లెవెల్లో ఆశీర్వదించావు. Thank you, thank you. దాని తర్వాత అటుపోయి ఇటుపోయి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసి అక్కడ తడబడ్డావు. పేరు అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తు లేకుండా ఎలా ఫంక్షన్లో అందరి పేర్లు డిస్కస్ చేస్తున్నావు? అది కామన్ కదా, గుర్తుండకపోవచ్చు అనుకోవడానికి చిన్న పేరు కాదు కదా, ఏకంగా ముఖ్యమంత్రి పేరు. రాజకీయాల్లోనూ సినిమా ఇండస్ట్రీలోనూ మనం సర్వైవ్ కావాలంటే ముఖ్యమైన వ్యక్తుల పేర్లు అలా నాలుక మీద ఉండాలి. ఆ మినిమం సెన్స్ కూడా లేకుండా పోయింది నీకు. అందుకోసం బుద్ధి లేదు నీకు అంటున్నాను. బుద్ధి లేకుండా బుద్ధి లేని పని చేసావు. కవర్ చేసుకోవడానికి ఆ కవరింగ్ కూడా చేత కావట్లేదు అని చెప్పేసి పక్క వాటర్ బాటిల్ అడిగావు, వాటర్ సిప్ చేసావు, మళ్ళీ ఇచ్చావు. మైక్ ఇలా పెట్టుకునేసి నేను పేరు మర్చిపోయాను అని చెప్పేసి అంటావు. మినిమం అది ఏమంటారు, మెచ్యూరిటీ లేని మైండ్ అంటారు అది. మెచ్యూరిటీ ఉంటే ఆ లెక్క వేరే ఉంటుంది. నీకు మెచ్యూరిటీ లేదు, అది క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. ఆ మెచ్యూరిటీ లేక పెద్దవాళ్ళ పేర్లు మర్చిపోయి ఈగో ఒక ఐకాన్ బాబుకే కాదు ఉండేది, ఈగో నీకే కాదు, టన్నులు టన్నులు ఉండేది. చాలామందికి చాలా రకాలుగా ఈగో ఉంటుంది. ఆ వీడియో అటు ఇటు పోయి ఆయన దగ్గరికి వెళ్ళినట్టుంది. అసలే నీ మీద మంచి కోపంతో ఉన్నారు. ఈ రీజన్ ఏంటి అనేది రకరకాల వ్యవహారాలు దొరికావు. ఎక్కడ సంధ్యా థియేటర్ దగ్గర వాళ్ళు ఇన్సిడెంట్ జరిగింది కదా, ఆ ఇన్సిడెంట్లో ఆ ఇన్సిడెంట్ని కీలకంగా పట్టుకొనేసి కోర్టు వరకు తీసుకొచ్చారు, జైలు వరకు తీసుకొచ్చారంటే ఆలోచించు. అది జనరల్గా పర్మిషన్ ఉంది, పుష్ప టీం పర్మిషన్ తీసుకుంది, ఆ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉంది. ఉన్నా కూడా నిన్ను కోర్టుకు లాగారంటే ఆలోచించు.
ఈగో హర్ట్ అయిపోతే నువ్వు చాలా పనులు చేస్తావేమో, చాలామంది నీకంటే ఎక్కువ చేస్తారు. రేవంత్ రెడ్డి గారికి ఖాళీ ఏం చేశాడు తెలుసా? వీకెండ్స్ రేవు పార్టీ పెట్టాడు నీకు. జస్ట్ మిస్, కొద్దిలో మిస్, లేకపోతే రెండు రోజులు మంచిగా సెంట్రల్ జైల్లో కూర్చొనేసి అక్కడ వాతావరణాన్ని ఎంజాయ్ చేసేవాడివి. Just miss. Friday evening bail రాకపోయి ఉంటే ఏంటి పరిస్థితి? సాటర్డే సండే కూర్చోవాలి అక్కడ మంచిగా. సిచ్యువేషన్ మిస్ అయ్యావు. Anyhow best of luck. ఇప్పటికైనా కొంచెం బుద్ధి బుర్ర మైండ్లో పెట్టుకొని పెద్దవాళ్ళ పేర్లు మెన్షన్ చేయడానికి మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా మెన్షన్ చేయడానికి ట్రై చేయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఇష్టం ఉండి చేసావా పేర్లు అభినందిస్తున్నాను అని చెప్పేసి? ఇష్టం లేకపోయినా కొన్ని చెప్పాల్సి ఉంటుంది, అది నీకు తెలుసు, కామన్ సెన్స్ అది. కానీ మినిమం కామన్ సెన్స్ అంటే వాళ్ళ పేర్లు అయినా గుర్తుపెట్టుకోవడం, అవునా కదా? ఇప్పటికైనా నెక్స్ట్ ఫంక్షన్స్లో పెద్దవాళ్ళ పేర్లు కాస్త జాగ్రత్తగా మినిమం కామన్ సెన్స్తో గుర్తుపెట్టుకొని వాళ్ళ గురించి డిస్కస్ చేసి ఇలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకుంటావని, తప్పించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలోనే కాదు, పాలిటిక్స్లో కూడా బుద్ధి లేకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు కదా, కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సో ఈ ప్రాసెస్లో ఇది ఎక్స్ట్రా వర్క్ అనమాట మీకు. మీకు మీరు పడుతున్న కష్టాలకి ఇది ఎక్స్ట్రా వర్క్. ఒక పక్క డిస్ట్రిబ్యూటర్లు ఏమో హోరెత్తిపోతున్నారు, ఇక్కడ కలెక్షన్లే రేవురా బాబు, రికార్డుల మీద రికార్డులు పెట్టేస్తున్నావు, ప్రెస్ మీట్లు పెట్టేసి మా బాధ ఎవడికి చెప్పుకోవాలని చెప్పేసి వాళ్ళు రేపు పొద్దున నాకు తెలిసి నెక్స్ట్ ఇష్యూ అదే, మీ ఇంటి ముందు టెంట్ వేస్తారు. సో ఆ ఇష్యూని క్లియర్ చేసుకునే ప్రాసెస్లో ఉంటే మళ్ళీ ఇదొకటి మూలిగే నక్క మీద తాటికాయ పడ్డది అంటారు చూడండి, ఆ టైప్ తయారైపోయింది ఇది. సో ఇంకా ఎన్నెన్ని చూడాలనో, పుష్ప బీభత్సాలు ఎన్నెన్ని చూడాలనో మరి. ఎనీహౌ ఐకాన్ బాబు కొంచెం బుద్ధి బుద్ధి బుర్ర ఉండి ఫంక్షన్స్లో డిస్కస్ చేయడానికి ప్లాన్ చేసుకో. ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి పేరును మర్చిపోవడం అంటే చిన్న విషయం కాదు, అందువల్ల దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. జస్ట్ మిస్ అనమాట. సాటర్డే సండే సినిమా వేరే లెవెల్లో ఉండేది అక్కడ. అది చివరిలో బెయిల్ రావడంతో కథ సుఖాంతమైందని అనుకోవాలి ప్రస్తుతానికి. సో my dear ఐకాన్ బాబు, పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకుని డిస్కస్ చేయి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.